మంచిర్యాల జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ ఆస్పత్రిలో బ్యాంక్ అధికారులు పండ్లు పంపిణీ చేశారు.
మంచిర్యాల జిల్లా కేంద్రంలోని మాతా శిశు ఆసుపత్రిలో స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అరవై తొమ్మిదవ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని bank regional manager Satish Kumar Gupta ఆసుపత్రిలో ఉన్న బాలింతలకి వారి సహాయకులకి పండ్లు పంపిణీ చేశారు. బ్యాంకింగ్ రంగంలో దేశంలోనే అతిపెద్ద సంస్థ బ్యాంక్ ఆఫ్ ఇండియా అని బ్యాంక్ సేవలతో పాటు ప్రజాసేవ కార్యక్రమాల్లో ముందు ఉంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలో chief manager Sagar Rao, doctor Harish Chandrareddy, regional secretary Srinivas, bank సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
సార్ సిస్టర్స్ అందరు సార్ ఇయర్స్ అయిపోయింది దాని సందర్భంగా మీ అందరికి ఫ్రూట్స్ ఇవ్వాలని మా ప్రతిజ్ఞ వచ్చాం
అండ్ ఈరోజే డాక్టర్స్ డే కూడా.
ఈరోజు డాక్టరేట్ చేసాం అదే ఫస్ట్ మీరు వెళ్ళండి వెళ్ళండి
On the occasion of Bank Day, we are celebrating today 69th State Bank Day, and on this occasion, we are just uh, distributing fruits to Mata Sishu Hospital along with the
Superintendent.
superintendent of the hospital, Dr. Harish Chandra sir, and it's a really great help from the superintendent sir. And it's just a token of gratitude towards the society. It's a very small compliment to everybody. Thank you.